శ్రీ మహాగణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే గనుక ఉద్యోగపరంగా ఎవరైతే వ్యక్తులు మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారో మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం అనేది రేపటి రోజున ఫలించే విధంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే రేపు మీరు చేసేటటువంటి పని ఏది అయినా కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీకు ధనలాభం కూడా కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే విద్యార్థులకు రేపటి రోజున చదువుల మీద ఆసక్తి అనేది పెరగబోతూ ఉంది. ఎటువంటి ఇంటరప్షన్స్ అనేవి లేకుండా చదువుకోగలుగుతారు. రేపటి రోజున మీకు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి అనేది పెరగబోతూ ఉంది. మీకు నచ్చినటువంటి విధంగా మీరు రేపటి రోజున గడపబోతూ ఉన్నారు. ఇక విహారయాత్రలు కానీ లేదా తీర్థయాత్రలు కానీ ఎవరైతే చేయాలని అనుకుంటూ ఉన్నారో ఈ రాశి వ్యక్తులు దానికి సంబంధించినటువంటి పనులను మొదలు పెడతారు. ఇక రేపటి రోజున కుటుంబ పరంగా వీళ్లకు అనుకూలంగా కనిపిస్తూ ఉంది. కుటుంబ సభ్యులు మీతో అన్యోన్యంగా వ్యవహరిస్తారు. మీకు నచ్చినటువంటి విషయాలను కానీ మీకు నచ్చినటువంటి పనులను కానీ చేయటానికి వారు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఎంతో అనుకూలదాయకంగా కనిపిస్తూ ఉంది. ఉద్యోగస్తులకు రేపటి రోజున పై అధికారుల యొక్క సపోర్ట్ అనేది మీరు రేపటి రోజున పొందుకోబోతూ ఉన్నారు. ఇక మీరు ఏ పని చేస్తూ ఉన్నా అందులో ఏ డౌట్ ఉన్నా కూడా మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కానీ లేదా పై అధికారులు కానీ మీకు రేపటి రోజున హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు రేపటి రోజున వ్యాపారంలో అనుకూలంగా కనిపిస్తూ ఉంది. వ్యాపార పరంగా మీరు ఏదైతే చిక్కులు అనుభవిస్తూ ఉన్నారో ఆ చిక్కుముడులన్నీ కూడా వదిలిపోతాయి. మీకు రేపటి రోజున అనుకూలంగా కనిపిస్తుంది. ఆర్థిక పరంగా వృద్ధి అనేది కనిపిస్తుంది. ఆదాయ మార్గాలు పెంచుకునేటటువంటి మీ యొక్క ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి రేపటి రోజున అనుకూలిస్తాయి. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీ ఇంటిని శుభ్రపరచుకునేటటువంటి పనులను చేపడతారు. ముఖ్యంగా ఇంట్లోకి విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీకు గృహంలోకి చుట్టాలు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. వారి నుండి మీకు ఒక శుభవార్త వింటారు. అదేవిధంగా వారి నుండి మీకు ఒక లాభదాయకమైనటువంటి పని జరుగుతుంది.
ఆర్థికంగా వృద్ధి అనేది చేకూరుతుంది. మీరు ఏదైనా సమస్యల్లో ఇరుక్కుంటే గనుక మీ ఇంటికి వచ్చేటటువంటి వ్యక్తులు ఆ సమస్యలలో నుంచి మిమ్మల్ని బయటపడవేస్తారు. రేపటి రోజున మీకు శుభయోగాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. బంగారు ఆభరణాలు కానీ విలువైన వస్తువులు కానీ కొనుగోలు చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది ఫలిస్తుంది. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున అనారోగ్య సమస్యల నుండి కూడా బయటపడతారు. కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ బంధం బలపడుతుంది. ప్రేమికులకు కూడా రేపటి రోజున అనుకూలంగా ఉండబోతుంది. ప్రేమికులకు మీకు ఇంట్లో మీ ప్రేమను చెప్పే విధంగా కనిపిస్తూ ఉంది. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఈ విధమైనటువంటి ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.